ఒక తాగుడుతో కూడినటువంటి ఒక స్నేహితుడి అమ్మడు ప్రయాణం చేసి వీడు వాడికంటే పరమ తాగుబోతుగా మారుతా ఉన్నాడు. ఒక జోదగాడితో, ఒక పేకాటాడేవాడితో, ఒక కోడి పందాలు వేసేవాడితో ఇచ్చల విడిగా తిరుగుతూ చాలా మంది వారి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని, తండ్రులు సంపాదించిన ఆస్తిని చివరికి లేకుండా చేసేటువంటి కుమారులు చాలా మంది ఉన్నారు. లేకపోలేదు, బుద్ధి ఉండక్కర్లేదు చాలా మందిలో. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు ఎంత కష్టపడి తన కొడుకు కోసం ఉంచారో, నీ కొడుకు కోసం, నీ కూతుర్ల కోసం నీవేం ఆస్తి సంపాదిస్తూ ఉన్నావు? ఈరోజు ఒక బాధ్యత కలిగినటువంటి తండ్రిగా నీకు పొలాన్ని అప్పగిస్తే, ఒక ఆస్తిని అప్పగిస్తే, చివరికి నువ్వేం చేస్తున్నావు? దాన్ని లేకుండా చేస్తా ఉన్నావు, నీ పిల్లలకు లేకుండా చేస్తున్నావు. ఈరోజు చాలామంది ఇలాంటి బ్రతుకులే బ్రతుకుతూ ఉన్నారండి. నీలాంటి వాడిని దేవుడే మాత్రం ప్రేమించనే ప్రేమించడు. నా తల్లిదండ్రులు సన్మానించమని వాక్యం చెప్తా ఉంది. తల్లిదండ్రులను ప్రేమించమని.